ఆంధ్రప్రదేశ్లో విధ్వంసం జరిగింది. ఆడవాళ్ళని ఇష్టం వచ్చినట్టు ఆడుకున్నారు. అమరావతి రైతుల్ని వాడు పిచ్చి పిచ్చిగా, హ్యూమన్ అప్రోచ్ కాదండి, లేడీస్ పట్ల ఉన్న మినిమం కామన్ సెన్స్ కూడా ఇవ్వలేదు ఎవరు. ఈడ్చి అవతలకు పడేశారు. ఒక ఉద్యమం సాగింది అక్కడ 5 ఏళ్ళు, తెప్పరెళ్తున్న రాష్ట్రం ఇప్పుడు. కానీ తెలంగాణలో అలాంటి ఏమీ జరగట్లేదు. తెలంగాణని పీడిస్తుంది ఏంటి? డ్రగ్స్ మాఫియా, దాని తర్వాత ఫార్ములా ఈ రేస్, ప్రజాధన దుర్వినియోగం, తర్వాత ఫోన్ ట్యాపింగ్ కేసులు, ధరణి పోర్టల్లో బాధితులు, ఔటర్ ఆదరణలు, తర్వాత మీకు ఔటర్ రింగ్ రోడ్లో ఉన్న స్కామ్లని అంటున్నారు, మరి అది తెలియదు ఎంతవరకు.
రైతుల ఆక్రందనలు,
ఆటివి ఇవి ఊగిస్తున్నాయి తప్ప కొత్తగా Congress ప్రభుత్వం తీసుకొచ్చి ఇక్కడ ఏమీ పెంట పెట్టలేదు. ఉన్న పెంటని కడుగుతున్న స్టేజ్లోనే రాష్ట్రం ఉంది కానీ అంతే, అంతకు మించి ప్రక్షాళన జరుగుతుంది కానీ కొత్తగా ఇష్యూస్ ఏమీ క్రియేట్ అవ్వలేదు.
ప్రక్షాళన దిశగా పోతున్నారు.
So this won't stand for you. And ఈ రోజు ఇలాంటి పిలుపునిచ్చి ఒక విధ్వంసానికి దారితీస్తున్న పునాది పలుకుతున్న మీరు ఎంతవరకు రైట్? దావోస్లో మన Cm Revanth Reddy గారు when he's tried to attract funds and investments in Hyderabad, which is a షాన్దార్ capital of Telangana, మీరు కూర్చుని ఈరోజు ఇలాంటి పిలుపులు ఇస్తే ఇంత అన్రెస్ట్ ఉన్న సిటీకి ఎవడన్నా వచ్చి పెట్టుబడులు పెడతాడా? Is this the kind of slogan that you want to give to the people of Telangana? This place is very fragile, that no one can settle up here? Is this what common sense you are inculcating in the youth of Telangana, that we should dismantle the entire thing? And ఎన్ని కేసులు వస్తే అంత నువ్వు బరాబర్ గొప్పోడు అని చెప్పి కాపీ చేసేది కూడా సెన్సిబుల్ కొటేషన్స్ కాపీ చేయండి సార్. ఇక్కడ మన సిచ్యువేషన్ సరిపడా తీసుకోకపోతే నెక్స్ట్ 5 ఏళ్లలో కూడా మీ ప్రభుత్వం రాలేదనుకోండి, ఈ కేసులు బరాయించుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరు పవర్లో ఉన్నప్పుడే ఈ కేసుల్లో ఇరుక్కున్న అరవింద్ కుమార్ కానీ, బిఎల్ఎన్ రెడ్డి కానీ, అండ్ రాబోయే కేసుల్లో కన్విక్ట్ అవుతారో లేదో నేను ఎప్పుడు మెన్షన్ చేయట్లేదు సార్, కానీ కన్విక్ట్ అయితే వీళ్ళ పరిస్థితులు ఏంటి మీ మాటలు విని చేసిన పనులకి? ఇప్పుడు మీ మాటలు విని పొరపాటున బీఆర్ఎస్లో ఎవరన్నా ఇలా మీకోసం సహకరిస్తే వచ్చే 5 ఏళ్లలో మీకు ప్రభుత్వం రాదు అని ఇప్పటికే నిరుత్సాహం చాలా నిండుంది. రాని పరిస్థితుల్లో వాళ్ళ ప్రజా జీవితం ఏంటి, వాళ్ళ నార్మల్ లైఫ్కి మీరు ఏమి ఇన్సూరెన్స్ ఇస్తున్నారు అనేది ఒక్కసారి ఆలోచించుకోండి. అండ్ తెలంగాణ ప్రజలు,
అంటే ఇండైరెక్ట్గా కేసులు పెట్టించుకోమని చెప్తున్నారు ఆయన.
he is encouraging విధ్వంసం. కరెక్ట్గా రేవంత్ రెడ్డి దావోస్కి వెళ్ళిన టైంలో నీకు ఇలాంటి పిలుపులు అవసరం ఆ కేటీఆర్ నీకు? I'm very sorry sir, this is a very wrong move on your part. And being a proper Telanganite, you and me, we all should see the growth of the city and the state. ఇవన్నీ పక్కన పెట్టి విధ్వంసాలు కానీ దారితీయటం అనేది it is a very bad politically motivated move. I regret to say you should stop all this nonsense immediately. కొత్త స్లోగన్ తీసుకురండి. కొత్తగా ఇంకొకరు క్రిటిసైజ్ చేసే ముందు వాళ్ళ ఏమైనా వాడుతున్నామా, వాడుతుంటే 10 మంది ఆ న్యూస్ చూసుంటారు కదా, వాళ్ళు మనకి కనిపెడతారే అన్న కామన్ సెన్స్ కూడా మాకు లేదనుకుని మీరు వాడేస్తున్నారు చూడండి. This is very bad on your part.